సెల్ ఫోన్ నుండి పిల్లలను కాపాడుకోవడం ఎలా? ఇవాళ రేపు సెల్ ఫోన్లు చందమామను రీప్లేస్ చేస్తున్నాయి. చందమామను చూపిస్తే గానీ అన్నం తినని పిల్లలు ఇప్పుడు ఫోన్ ఇస్తే గానీ తినను అంటున్నారు. తల్లిదండ్రులకు కూడా పిల్లల కోసం కేటాయించడానికి సమయమే లేదు. అన్నం తినని పిల్లల వెంట బాలకృష్ణుడి తల్లి యశోదలాగా పళ్ళెం పట్టుకొని కూడా తిరగలేరు. అలాంటి అమ్మలకు నాన్నలకు ఇప్పుడు అమృత హస్తంలా మారింది సెల్ ఫోన్. అంతవరకు అన్నం తినను అని మారాం చేసే పిల్లవాడు కూడా ఫోన్ ఇస్తే గప్చుప్ అయిపోతున్నాడు. ఫోన్ మాయలో పడి 2-3 ముద్దలు బదులు 3-4 ముద్దలు తినేస్తున్నాడు. కడుపు నిండా అన్నం తినే పిల్లవాడిని చూస్తే ఏ తల్లికైనా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక ఫోన్ ఏం కర్మ, ఏదైనా సరే పిల్లల చేతిలో పెట్టేస్తారు. అయితే ఫోన్ మేనర్స్ పెద్దలే కాదు, పిల్లలు కూడా నేర్చుకోవాలి. ఇక్కడే చిక్కంతా వస్తుంది. చదువుకున్న పేరెంట్స్ అయితే ఒక కన్నేసి పెడతారు. ఫోన్ వల్ల వచ్చే ఇబ్బందులేంటో వాళ్ళకి బాగా తెలుసు. మరి ఇప్పుడు పల్లెటూరు అమ్మలు, చదువుకోని తల్లులు వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు వెనక ముందు చూడకుండా పిల్లలకి ఫోన్ ఇట్టే ఇచ్చేస్తారు. ఇచ్చేసి పన్నుల్లో తాము మునిగిపోతారు. అప్పుడు ఆ పిల్లలు ఫోన్లో ఏం చూస్తున్నారో ఎవ్వరూ మానిటర్ చేయలేరు. ఈ తరానికి సెల్ ఫోన్ ఎంత వరమో అంతే శాపం కూడా. దీని మీద తల్లిదండ్రులకు అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం చాలా ఉంది. పిల్లలను సెల్ ఫోన్ నుంచి కాపాడుకోవడానికి కొన్ని చిట్కాలు చెప్తాను, పనికొస్తే పాటించండి. వీలైతే పిల్లలు ఒక దశకు ఎదిగే వరకు సెల్ ఫోన్ ఇవ్వకుండా ఉంటే చాలా మంచిది. లేదా పిల్లలకు అలవాటైపోతుంది. అప్పుడు పిల్లలకు సెల్ ఫోన్ సమయం అంటూ ఒక టైంని కేటాయించి మీరు వాళ్ళ మీదే దృష్టి పెట్టండి. పిల్లల సెల్ ఫోన్ సమయానికి స్క్రీన్ టైం అని పేరు పెట్టండి. మొదట 1 నుండి 2 గంటల వరకు సమయం ఇవ్వండి. తర్వాత మెల్లమెల్లగా దాన్ని తగ్గించుకుంటూ వెళ్ళండి. స్క్రీన్ టైంకి ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయాన్ని కేటాయించండి. అప్పుడు పిల్లలు ఆటోమేటిక్గా ఆ సమయంలో తప్ప మిగతా సమయంలో ఫోన్ చెక్ చేయరు. ప్రతి పిల్లవాడికి సెల్ ఫోన్ ఒక్కటే లోకం కాదు. ఎంత అతను సెల్ ఫోన్కి బానిస అయినప్పటికీ కూడా అతనికి ఏదో ఒక అంశం మీద ఆసక్తి ఉంటుంది. సంగీతమో, ఆటలో, పాటలో, పుస్తకాల్లో ఇలా అది ఏంటో గమనించి మెల్లగా వాటికి ఎక్కువ సమయం కేటాయించేలా చూడండి. మొదట పిల్లలతో సహనంగా మాట్లాడండి. అనవసరంగా వారి వైపు అనుమానంగా చూడకండి. సెల్ ఫోన్ అతిగా వాడటం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు, చదువు సమస్యల గురించి పిల్లలతో మాట్లాడండి. వారి ఆసక్తులను అర్థం చేసుకొని సరైన మార్గంలో మళ్లించండి.
కొంత సమయం తీసి కథలు చెప్పండి. మీరు ముందుగా చదివి వాళ్ళకి ఆసక్తి కలిగించేలా వివరించండి. పేరెంటల్ కంట్రోల్ యాప్స్ అంటే గూగుల్ ఫ్యామిలీ లింక్ లేదా కస్టోడియో వంటి యాప్లను ఉపయోగించండి. అవి కంటెంట్ని కంట్రోల్ చేస్తాయి. మొదట తల్లిదండ్రులు సెల్ ఫోన్లో వచ్చే కంటెంట్ మీద కనీస అవగాహన కలిగి ఉంటే చాలా మంచిది. దాని ద్వారా పిల్లలకు చెప్పవచ్చు. సెల్ ఫోన్ అతిగా వాడటం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు, చదువు సమస్యల గురించి పిల్లలతో మాట్లాడండి, వాళ్ళతో చర్చించండి. మీరు కూడా సెల్ ఫోన్ వాడకాన్ని తగ్గించి కుటుంబ సమయానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఫోన్ ఉపయోగించడం తగ్గించినప్పుడు పిల్లలకి బహుమతులు లేదా ప్రశంసలతో ప్రోత్సహించండి. కృతజ్ఞత, గౌరవం, నెగటివ్ కామెంట్లను పట్టించుకోకపోవడం వంటి విలువలపై బోధించండి. క్రమంగా, స్థిరంగా ఈ అలవాట్లను అమలు చేయటం వల్ల పిల్లలు సెల్ ఫోన్లపై ఆధారపడటం తగ్గిస్తారు. సెల్ ఫోన్ వాడకంలో నియంత్రణ లేక చాలా మంది పిల్లలు దీర్ఘకాలంగా ప్రభావాలకు లోనవుతున్నారు. నిద్ర లేకపోవడం, ఏకాగ్రత లేకపోవడం, ఒంటరితనం, ఊరికే చిరాకు పడటం, తిరగబడటం, డిజిటల్ యాక్టివిటీ, డిజిటల్ అడిక్షన్ ఇలా వీటి నుండి కాపాడాలంటే కేవలం నిషేధించడమే కాదు, బుద్ధిగా మార్గనిర్దేశం చేయటం ఒక్కటే మార్గం.